ఢిల్లీలో తెలుగు విద్యార్థుల నిరసన ర్యాలీ చేపట్టారు. తిరుపతి లడ్డు వ్యవహారంపై ఆందోళన నిర్వహించారు. సనాతన ధర్మ విలువల పరిరక్షణకు మద్దతుగా పాదయాత్ర చేపట్టారు. All India Telugu students and youth association ఆధ్వర్యంలో ప్రదర్శన జరిగింది. ఢిల్లీ గోల్ మార్కెట్లోని టీటీడీ ఆలయం నుంచి ఏపీ భవన్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. టీటీడీ ఆలయానికి దిష్టి తీసి కొబ్బరికాయలు కొట్టారు. తెలుగు విద్యార్థుల ర్యాలీ నేపథ్యంలో టీటీడీ ఆలయం, ఏపీ భవన్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. లడ్డూ ప్రసాదం వ్యవహారంపై సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు తెలుగు విద్యార్థులు.
ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం ఉందో ఆ యొక్క హిందువులు మొత్తం కూడా ఈరోజు హైందవ మొత్తం కూడా జాతి పైన దాడి జరిగే విధంగా ఈరోజు లడ్డూ పైన ప్రకంపనలు చేయడం జరిగింది. ఆల్ ఇండియా ఏదైతే తెలుగు స్టూడెంట్స్ అసోసియేషన్ తరపున ఈరోజు మేము ఢిల్లీలో ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి ఆంధ్ర భవన్ వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఏదైతే హిందువుల మనోభావాల యొక్క ప్రసాదం ఉందో దీని పట్ల విశ్వాసం పట్ల ఎవరూ కూడా ఆటలు ఆడొద్దని చెప్పేసి కూడా మేము.